అందరికీ గుడ్ మార్నింగ్ అండి. 7 అవుతుందండి మార్నింగ్. మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడూ కోరుకుంటున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామికి. నేను మార్నింగ్ 7 అవుతుంది, మా డాబా మీదకి వెళ్ళానండి. ప్లీజ్ లైక్ చెయ్యండి ప్లీజ్. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా బాగుంటుంది. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. నేను డాబా మీదకి కరివేపాకు కోసం వచ్చానండి. ఆ కరివేపాకు మీద చూడండి, మూడు నాలుగు కాడలు పొడవుగా ఉన్నాయి నాలాగా. ఆ కాడలు తెంపేసామనుకో గుజ్జుగా వస్తుందండి. అందుకు నేను కరివేపాకు కట్ చేయడానికి వచ్చానండి. ఎందుకంటే ఈవేళ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. యాప్లీకి బేక్ బాక్సులన్నీ నేను లంచ్ బేకు అన్నీ నేను కడుతున్నాను, మర్చిపోకండి. వాయిస్ మెసేజ్ ఎందుకు ఇస్తున్నాను, వాయిస్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఇక్కడ కొంచెం మాకు కొంచెం గోలగా ఉందండి, మైకేలు పెట్టున్నారు. నెక్స్ట్ ఏంటంటే కుక్కలండి, మా లైన్లో 2-3 ఇల్లు కుక్కలు పెంచుతారండి మధ్యన. ఆ కుక్కల అరుపులు మెయిన్ కుక్కల అరుపులు అండి పడుతున్నాయి. ఆ కుక్కల అరుపులు, వెల్డింగ్ చేయడం ఒకటి, బిల్డింగ్లు కడుతున్నారు కదండి, ఆ వెల్డింగ్ సౌండ్లు ఇవన్నీ కూడాను చాలా కలగూరలాగా, మొత్తం కలగూరలాగా వచ్చేసాయండి. అందువల్ల మీకు నేను వాయిస్ మెసేజ్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ వీడియో, మీరు మిస్ మాత్రం అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. చాలా కష్టపడి తీసానండి, ఆరోగ్యం బాగులేకపోయినా కష్టపడ్డాను మీకోసం. లైకులు మాత్రం ఏంటంటే 100 లైకులు వచ్చేవి, 50 లైకులు వచ్చేవి, అలాంటిది 10 లైకులు 11 లైకులు వస్తున్నాయి అంటే ఎంతగా నన్ను మర్చిపోయారు మీ అందరనేది అర్థమవుతుంది. ఎందుకంటే నేను నెల 15 రోజులు వీడియో తీయడం మానేశాను కదండి, మా వారికి బాగలేక నాకు బాగలేక, అందువల్ల అండి ఏమనుకోకండి. ఇప్పుడైతే 2 డేస్కి ఒకసారైనా నేను వీడియో తీస్తాను. మార్నింగు యాప్లిక్ అండి. ఇప్పుడు కరివేపాకు కోసి వచ్చిన తర్వాత అదిగోండి నిమ్మన రైస్ అండి. నిమ్మన రైసు నిమ్మకాయలు ఒక 3 కట్ చేసుకొని పిండుకొని అందులో సాల్ట్ వేసానండి. నిమ్మకాయలు రసంలో పోపు అండి, ఆవాలు, మెంతులు, మళ్ళీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, మళ్ళీ ఏంటంటే కొత్తిమీర, ఏరుశనగ పలుకులు. ఆ పోపులు అంటే మీకు మొత్తం ఏరుశనగ, జీడిపప్పు కొద్దిగా ఉందండి, జీడిపప్పు ఎక్కువ లేదు. అవన్నీ వేసుకొని పసుపు వేసుకొని చక్కగానే పోపు పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలతో మనము నిమ్మన్ రైస్ చేస్తండి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎండుమిరపకాయల కన్నా నిమ్మన్ రైస్కి పచ్చిమిరపకాయలతో చేస్తే మాత్రం చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. చూడండి చూపిస్తున్న ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుందండి.
మీకు అలా చూపిస్తున్నానండి. <laughs> చూడండి ఎంత బాగుంది. నేను అసలు డైరెక్ట్గా మాటలు ఇచ్చానండి, విన్నాను. వినేటప్పుడు అండి బాబు సౌండ్లు, కుక్కల అరుపులు, మరి అలాగ అరుస్తుంటే ఈ వీడియో బాగోదు, మీకు కూడా చూడడానికి కూడా మీకు బాగుండదు కదండి. అందువల్ల నేనేం చేశానంటే మళ్ళీ మీకు వాయిస్ మెసేజ్లు ఇస్తున్నానండి ఇప్పుడు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా నేను మీకు మాటలు ఇస్తాను. చూడండి ఎంత బాగుంది నిమ్మన పులిహోర అండి. యాపిల్కి నిమ్మన పులిహోర చేయమందండి, సరే అని నిమ్మన పులిహోర చేశానండి. ఏమీ అనుకోకండి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మరి కొంచెం ఇంకా అలాగే ఉంటాయి కొన్ని, ఒక వారం 10 రోజులు. అక్కడ నుంచి కార్తీక మాసం అయిపోగానే బాగుంటుంది, సైలెన్స్గా ఉంటుంది. అయినా మా లైన్లో కుక్కలు ఎక్కువ పెంచేశారండి, ఎదరిల్లోలు అవి ఒక 2-3 ఇంట్లలో. ఇది బేక్ అండి. ఈ బేకు బ్రెడ్ ఏం చేశానంటే కట్ చేసి కొద్దిగా నెయ్యి వేసి కట్ చేసి ఏపానండి. ఏపి ఆ బాక్స్కి, బేక్ బాక్సులకి కడదామనేసి అవిగోండి ఏపాను. నెయ్యి వేసి బేక్ బాక్స్ కొంచెం పంచదార వాటర్ దాని మీద వేయాలండి, చాలా బాగుంటుందండి. పిల్లలు ఏంటంటే స్వీట్ కన్నా బాగుంటుందండి. స్వీట్ తయారు చేశానండి. అదిగోండి లంచ్ పులిహోర. నెక్స్ట్ ఏంటంటే బేక్కి బ్రెడ్, అదిగోండి బ్రెడ్ ఫ్రై నెయ్యితో పంచదార వాటర్ వేసి చాలా బాగా చేశానండి. నోట్లో వేస్తే కరిగిపోద్దండి, అంత బాగుంటుందండి. చూసారా, సర్దుకుంటున్నానండి అన్నీను. ఎక్కువ మాట్లాడితే మీకు అది అర్థం కాదని మధ్య మధ్య నేను ఆపుతున్నానండి, ఏమనుకోకండి. నా ఆరోగ్యం బాగాలేదండి. ఇప్పుడు కట్టేసి బేక్ కట్టేసి అయ్యాక 10 గంటలు అవ్వగానే నేను హాస్పిటల్కి వెళ్ళాలండి. హాస్పిటల్కి వెళ్ళి నేను డాక్టర్ని చూపించుకోవాలండి. మొన్న వెళ్ళాను, కొంచెం ఎందుకు వెళ్ళాను ఏంటని చెప్తానండి వీడియోలోన. చాలా నిజంగా అండి, ఎప్పుడూ లేదు అంత సిక్ అయిపోయానండి. మా వారు ఇంకా సిక్ అయిపోయారు. కానీ నేను దేనికి సిక్ అవుతున్నానో ఏంటనేది డాక్టర్ ఏమన్నారనేది మీకు నేను వీడియోలో చెప్తానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూసారా. బేకున్ను లంచ్ పులిహోర అంటే నిమ్మన పులిహోర అండి. తనకి నిమ్మన పులిహోర అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే తనకేంటంటే దేవుడి దగ్గర పులిహోర ఉంటుంది చూడండి, ఆ పులిహోర స్మెల్ రావాలంటదండి. ఆ పులిహోర స్మెల్ రావాలి అంటే మనం కొన్ని వేసుకుంటే వచ్చేస్తాయండి, దానికి ఏం కాదండి. ఆ చిట్కా చెప్తానులేండి, వేరే వీడియోలో నేను చెప్తాను. ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే టమాటా రసం అండి. ఈ టమాటాలు ఒక 4-5 టమాటాలు వేసి కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు, కల్లుప్పు, పసుపు, కారం వేసుకొని, కొద్దిగా గ్లాస్ వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడకబెట్టేసి గరిటతోనండి నొక్కేసానండి. మిక్సీలో వేయలే, మిక్సీలో వేస్తే టేస్టు మారిపోతుందండి.
ఎప్పుడు కూడా మిక్సీలో వేయకుండాను మనం ఒక గరిటో ఒక కవ్వామో పట్టుకొని శుభ్రంగాను మనము నొక్కిలండి. గట్టి నొక్కిస్తే అప్పుడు ఆ రసం ఉంటుంది కదండి, జాలీతో మనము ఒక జాలి పట్టుకొని వడేసుకొని అప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని అది మరుగుతునేటప్పుడు పోపు పెట్టుకుంటండి. దీనికి ఇంగ వెయ్యండి, ఇంగ వేసాను అదిగోండి ఇంగవ. మీరు ఇంగవ తినకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. మాకు ఇంగవ వాసన ఇష్టమండి. ఇంగ వేసుకుంటే కడుపు కూడా పొంగదండి, గట్టిగా రాయిలాగా అవ్వదు, చాలా బాగుంటుందండి. పొట్ట మెత్తగా ఉంటుంది, గట్టి అయిపోతాయి అంటారు కదండి, అలాగ అవ్వదండి. ఇంగ ఎక్కువ కాకపోయినా తక్కువ వేసాను. పోపు చూడండి ఎంత బాగుంది కదా. మన కరివేపాకు అండి తీసుకొచ్చానుగా, చూసారా. పోపు అంటే మీకు తెలిసిందే, ఏముంది, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను. ఒక చిన్న నీరుల్లిపాయ, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని పోపు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుందండి నిజం. కొత్తిమీర అండి, ఎందుకంటే కొత్తిమీర కొద్దిగా ఉంది, నేను కొద్దిగా వేసుకుంటానులేండి, ఎక్కువ వేయను. ఎక్కువ వేస్తే ఇంకా కొత్తిమీర స్మెల్ వచ్చేస్తుంది అనమాట, టమాటా రసం స్మెల్ రాదు. అందుకు కొద్దిగా వేసుకున్నానండి. చాలా బాగుందండి, తిన్నామండి. చాలా అంటే డైరెక్ట్గా నేను మాటలు ఇచ్చాను, కానీ ఆ సౌండ్లు కుక్కలు అరుపు సౌండ్ల వల్ల నేను స్కిప్ చేశానండి. అందుకే మీకు ఇలాగ నేను మళ్ళీ మాటలు నేను ఇవ్వాల్సి వస్తుందండి, ఏమీ అనుకోకండి. మీ అందరికీ నేను డైరెక్ట్గా మాట్లాడితేనే మీకు ఇష్టం, నాకు తెలుసు. చూడండి, వేడి రైస్లో ఒక్క గరిటెడు టమాటా రైస్ వేసుకుంటే అండి ఉంటుందండి. టమాటాలు 4 అండి, పెద్ద పెద్ద పళ్ళండి, ఎర్రటి పళ్ళండి టమాటా పళ్ళు వేసుకున్నాను. ఒక పండు పెట్టాను చూడండి, అలాంటి పళ్ళే 4 టమాటాలండి ఎర్రటివి. కాకపోతే అది అన్నీ చెయ్యాలంటే తెల్లవారు 7 గంటలకు కదండి, నేను అన్నీ తీయలేను కదా వీడియో. అన్నీ తీయాలంటే 2-3 వీడియోలు అవుతాయండి రోజుకి. కానీ నేను అన్నీ చేయాలంటే యాప్లకి 7:30కే స్కూలు. అదిగోండి ఆ గరిటతోనే నొక్కేసానని చూపిస్తున్నాను గరిటి. అగో జాలింతో వడేసుకున్నానండి. చాలా టేస్ట్ వచ్చిందండి. అసలు పప్పు చారు కాదు, సాంబార్ కాదు, దేనికి పనిచేయదండి, అంత టేస్ట్ వచ్చిందండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి టమాటా రసం వేసుకొని తిన్నామండి అందరము. అబ్బా అమృతం అండి. అప్పడాలు వడియాలు వేపించుకున్నానండి. ఇప్పుడేనండి హాస్పిటల్కి వెళ్ళి వచ్చానండి. దేనికని చెప్తాను మీకు. ఒక వారం రోజులు అవుతుంది గుండెల్లో నొప్పి వస్తుందండి. ఎందువల్ల వస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ఆ నొప్పి వచ్చేటప్పుడు అండి ఫస్ట్ వారం రోజుల క్రితం రాత్రి ఎంత 1 గంట 1:30కండి బాగా వచ్చేసిందండి నొప్పి. నొప్పి వస్తే అప్పుడు మీకు వీడియోలు పెట్టలేదు అప్పుడు ఆ మూమెంట్లోనే.
నొప్పి వస్తే మా మా ఆయనకి బాగోదు కదండి. మా ఆయనకి నేను చెప్పలేదండి, మేడ మీద పడుకుంటారు. ఈ యాప్లి చిన్నదయ్యి అలాగ భరించి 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 1:30 2 అయ్యిందండి. అప్పుడు మా పెద్దమ్మాయికి నేను ఫోన్ చేశానండి. పాప నేను తట్టుకోలేకపోతున్నాను, గుండెల్లో నొప్పి వస్తుందంటే, అయితే ఒక పని చేయి, డాడీకి లేపు మమ్మీ, పర్వాలేదు, వివేకానంద హాస్పిటల్ దగ్గరలో ఉంది కదా పెద్ద హాస్పిటల్, అక్కడికి వెళ్ళండి, ఏమైనా అయితే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను అని అన్నది. సరే అని చెప్పేసి అప్పుడు ఆయనకు ఫోన్ చేశానండి. మా వారికి ఫోన్ చేస్తే తాళం తీసుకుని కిందకు వచ్చారండి. అప్పుడు నేను చుట్టుకుపోతానండి గుండెల నొప్పికి. అయితే మా వారు కొంచెం భయపడ్డారండి, ఇప్పుడే వెళ్ళిపోదాం పదా అని అన్నారు. అంటే నాకు ఆ టైం అప్పుడు వెళ్ళడం హాస్పిటల్ అంటే బోల్డు డబ్బులు ఛార్జీ చేసేస్తారండి అర్ధరాత్రి అప్పుడు మనం వెళ్తే హాస్పిటల్కి మాత్రం. ఎందుకంటే ఆ చిన్నదైతే మాత్రము పెద్ద దీనిగా బోల్డు డబ్బులు ఛార్జీ చేస్తారండి. ఇంకా నాకు అది ఇంకా ఆ టైం అప్పుడు అలాగా సరేలే నువ్వు పడుకోండి అని అంటే నేను దివాన్ మీద పడుకుంటే మా వారు కిందనే పడుకున్నారు. ఇక్కడే పడుకుంటానులే నువ్వు పడుకో నెమ్మది కూర్చున్నానండి. పడుకుంటే గుండెలో నొప్పి వచ్చేస్తుంది. కూర్చొని తెల్లవార్లు కొంచెం తెల్లవారు అయిపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళొచ్చని అప్పుడు తెల్లారి అయిపోయాక 10 గంటలకు మా వారు నేను హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు అవన్నీ చేసి ఇంజక్షన్లు ఎంటకెంట రెండు వేసి ఈసీపీ చేశారండి. ఈసీ పెట్టారు. ఈసీ అంటే వారం రోజుల క్రితం మాట ఈసీ పెట్టారు. ఈసీ పెట్టి కొంచెం మీరు రెస్ట్ తీసుకోవాలండి, రెస్ట్ లేకపోతే కష్టమండి, అంటే పని తగ్గించుకోవాలి, తర్వాత ఆలోచిస్తున్నారు దేనికోసమో మీరు ఆలోచిస్తున్నారు, ఆలోచించకండి, ఆలోచన వల్లే మీరు ఇదవుతున్నారు అంటే పని తగ్గించుకోవాలంటే అవ్వదండి. మా యాప్లి చిన్నదయ్యి మా వారు బాగులేదు, నేనే చెయ్యాలి కదండి పని. తెల్లవారి 4:45కి లెగుస్తానండి. మొన్న అందుకే కదా భూకంపం వచ్చినప్పుడు నేను 4:30కి లేచాను, నాకు తెలిసింది భూకంపం అని. అందువల్ల అండి హాస్పిటల్కే వెళ్ళాము. వెళ్తే అది మీకు చెప్పాను కదండి, ఈసీ అన్నీ చేశారండి. చేసి అప్పుడు అదే చెప్పారండి, ఏమనంటే మీరు కొంచెం పని తగ్గించుకోవాలి, నెక్స్ట్ ఏంటంటే టైంకి భోజనం అవి చెయ్యాలండి, అంతేగాని ఏం లేదు. ఒకవేళ మళ్ళీ గుండెలు నొప్పి వచ్చిందనుకోండి అప్పుడు మొత్తం బాడీ స్కానింగ్ చెయ్యాలి తప్పదు అని చెప్పారు డాక్టర్ గారు. అయితే నాకు అవ్వదండి, నేను చేసేదాన్ని, నేను ఇంట్లో ఒక్కదాన్నే, నాకు పని చేసేవాళ్ళు ఎవ్వరు లేరండి. మా వారికి చూసుకోవాలి కంపల్సరీగా, ఆయనకు బాగోలేదు కాబట్టి మా వారికి నేను చూసుకోవాలి. మరి యాప్లి చిన్నదే కాబట్టి యాప్లి కూడా నేను చేసుకుని నేను తెల్లవారు 4:30కి లెగుస్తానండి. 4:30కి డైలీ 4:30కి లేచిపోతాను. నాకు తెలివి వచ్చేస్తుందండి, నిద్ర పట్టదు. మధ్యాహ్నమైన ఒక పావు గంట పడుకుంటానేమో కానీ నాకు పడుకోనండి. అందరికీ అదండి నా స్టోరీ. అందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలండి. మీ అందరికీ బాయ్ అండి. మీ అందరూ బాగుండాలని నా దేవుడికి కోరుకుంటున్నాను.